హలో వియర్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులైందండి వీడియో చేయక. dress కలెక్షన్స్ తెచ్చుకొని ఈ బిజీలో పడేసి మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే పక్కన పెట్టేశాను. ఈ మధ్య అయితే అసలు మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చేయట్లేదు, ఈ మధ్య పూర్తిగా మానేశాను. కానీ వీలున్న టైంలో మీకు ఎవరికన్నా ఖచ్చితంగా ఏదైనా సజెషన్స్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా చేస్తానండి. సో నేను dress సేల్ చేస్తానని మీ అందరికీ తెలిసిన విషయమే. నన్నైతే ఎవరు యూట్యూబ్లో ఫాలో అవుతుంటారో వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. సో వాళ్ళందరి కోసం కూడా మరొక కొత్త కలెక్షన్స్తో అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియోలో చాలా అంటే చాలా వెరైటీ కలెక్షన్స్ని అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అన్నీ, even 3 pieces set Roman silk cloth ఉంటుంది కదా, వాటితో చాలా అంటే చాలా మోడల్స్, హ్యాండ్ నెక్, we నెక్తో వచ్చినటివి, అంతా మగ్గం వర్క్ వచ్చినటివి అండ్ గ్రాండ్ దుప్పటా ఉండేటివి, డిఫరెంట్ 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 టైప్స్, ఒక్కొక్క dress ఒక్కొక్క డిఫరెంట్ లుక్గా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక డిజైన్ చూపించానంటే ఆ డిజైన్లో ఉండే మల్టిపుల్ కలర్స్ని ఇందులో ఈ వీడియోలో యాడ్ చేశానండి. ఈ వీడియోలో నాకు ఈ ప్రైజెస్ యాడ్ చేయడానికి కొంచెం టైం లేక యాడ్ చేయలేదు. సో ఇన్ కేసు ఈ వీడియోలో డ్రెస్సెస్ ఎవరికైనా నచ్చి మీరు ఆర్డర్ చేయాలనుకుంటే కనుక మీకు స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మీరు ఈ వీడియోలో మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే కనుక నేను ఆ dress అవైలబిలిటీ చెప్తాను, అలాగే ప్రైస్ కూడా మీకు చెప్తాను. మీకు నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. అలానే మీరు కనుక నన్ను ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారంటే, మీరు మీ నెంబర్ నాకు ఇచ్చారంటే నా నెంబర్ మీరు తీసుకొని సేవ్ చేసుకున్నారంటే స్టేటస్లో వస్తుంటాయి. ఇప్పుడు పెట్టిన డ్రెస్సెస్ నచ్చకపోయినా ఎప్పుడో ఒకసారి మీరు స్టేటస్లో అప్పుడప్పుడు చూస్తూ ఉంటే నేను పెట్టిన డ్రెస్సులో ఏదో ఒక రోజు అయితే నచ్చుతుందండి ఖచ్చితంగా. సో ఇలా కూడా ఉంటుంది. ఈ వీడియోలో మోస్ట్లీ చాలామందికి నచ్చుతాయి, ఎందుకంటే న్యూ ఇయర్లో కొత్త కలెక్షన్ వచ్చాయి కదా, ఆ కొత్త కలెక్షన్స్ మొత్తం ఈ వీడియోలో యాడ్ చేశానండి. అన్నీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్న కలర్స్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ అన్నీ ట్రెండింగ్లో ఇప్పుడు నడుస్తున్న షిమ్మర్ క్లాత్ కానీ రోమన్ సిల్క్ కానీ ప్రతి ఒక్క 3 పీసెస్ సెట్స్ని అనేది నేను యాడ్ చేశాను. అలాగే కొన్ని అంబ్రీలా మోడల్స్ కూడా యాడ్ చేశాను. అండ్ ఎవరికి ఏ కలర్ కావాలన్నా కూడా నాకు తెలిసి ఈ వీడియోలో మోస్ట్లీ దొరికేస్తుంది ఆ కలర్ dress అనేది. ఇన్ కేసు మీకు ఇందులో ఉండే కలెక్షనే కాకోకుండా ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలి, మేము రెగ్యులర్గా అప్డేట్ చూస్తూ ఉంటాము, ఇన్ కేస్ నచ్చితే అన్న వాళ్ళైతే కనుక నాకు మెసేజ్ చేసినట్లయితే కనుక వాట్సాప్లో స్క్రీన్ మీద ఉండే నెంబర్కి నేను మీకు నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. అలాగే మీరు నా నెంబర్ కనుక సేవ్ చేసుకొని మీరు కూడా ఆ నెంబర్ నుంచి మెసేజ్ చేసినట్లయితే నేను సేవ్ చేసుకుంటాను. సో స్టేటస్లో వస్తుంటాయి. అలాగే నేను ఓన్లీ dress collection ఒక్కటే కాకోకుండా శారీసు, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి, మొత్తం ఏవైనా సేల్ చేస్తాను. ఈ kurties, లెగ్గిన్స్, ప్లాజోసు, శారీసు, చాలా నైట్ డ్రెస్సెస్, నైటీసు ఇవన్నీ సేల్ చేస్తాను.
ఎందుకంటే ఈ వీడియోలో అన్నీ ఒకే వీడియోలో యాడ్ చేయడానికి కుదరదు కాబట్టి అన్నీ యాడ్ చేయలేదు. ఓన్లీ ఈ వీడియోలో dress collection వరకు మాత్రమే చూపించాను. మరొక ఫర్దర్ వీడియోస్లో ఇంకొక వీడియో జ్యువెలరీకి సపరేట్గా, అలాగే శారీస్కి ఒక సపరేట్గా, ఇంగిలా కొన్ని డ్రెస్సెస్వి, శారీస్వి, జ్యువెలరీవి అయితే వీడియోస్ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో ఈరోజు అయితే పెట్టేస్తాను కదా, నెక్స్ట్ వీడియో అయితే ఇంకా రోజు ఒక వీడియో పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ప్రతి వీడియోలో డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ డిజైన్స్ ఉండేలాగా అయితే చూసుకోవడానికి ట్రై చేస్తాను. మీకు ఖచ్చితంగా కొత్త మోడల్స్ అయితే చూపిస్తాను నా కలెక్షన్ ఫాలో అయ్యే వాళ్ళకి. అలాగే ప్రైజెస్ విషయానికి వచ్చేస్తే కనుక ఖచ్చితంగా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తానండి. హైయెస్ట్ ప్రైజెస్ అయితే నేను ఏమి ఇవ్వను. ఆ డ్రెస్కి వర్తబుల్ ప్రైస్ అయితే 100%గా ఇస్తాను. ఎందుకంటే మీరు నా రివ్యూస్ కూడా చూడొచ్చు. నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే కనుక నేను అప్పుడప్పుడు రివ్యూస్ పోస్ట్ చేస్తుంటాను. కస్టమర్ పెట్టి ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ని అయితే నేను స్క్రీన్ షాట్ తీసేసి గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాను. మీరు చూడొచ్చు కనుక మన ఫీడ్బ్యాక్స్ కూడా. నేను ఈ బిజినెస్ వచ్చేసి 5.5 ఇయర్గా చేస్తున్నానండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు నాకు ఇప్పటివరకు. సో ఇంతకుముందు అయితే హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేసేదాన్ని కాదు. ఈ రీసెంట్గా అయితే హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేయడం స్టార్ట్ చేశాను. బాగా సేల్ అవుతున్నాయి. అయితే దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే మంచిగా ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంకా నాకు ఆన్లైన్ నుంచి అయితే పెద్దగా ఆర్డర్స్ రాలేదు. ఎందుకంటే నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోవడం, అంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కువ పోస్ట్ పెట్టట్లేదు. సో దానివల్ల నాకు ఈ ఆర్డర్స్ అనేది ఎక్కువ రావట్లేదు. ఓన్లీ ఆఫ్లైన్ నుంచి అయితే బాగా సేల్ అవుతున్నాయి హ్యాండ్ స్టాక్ కలెక్షన్ అనేది. సో ఇంకా దాన్ని నా బిజినెస్ని డెవలప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా నాకు కొత్త కస్టమర్స్ వచ్చినప్పుడే నా బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో దాంతో ఇంకా నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలని చెప్పేసి ఇంకా మంచి మంచి dress కలెక్షన్స్ తెప్పించి మా కస్టమర్స్కి ఇవ్వాలి, అలాగే రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వాలి అన్న ఉద్దేశంతో కూడా నేను ఈ వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుందండి. వీడియో ఎవరైనా చూసే వాళ్ళంటే మీకు ఏ డ్రెస్సులు నచ్చాయి అనేదాన్ని కూడా మీరు కామెంట్ చేయండి. అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కోసము మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీరు కనుక నా నెంబర్ సేవ్ చేసుకుని మీ నెంబర్ ఇచ్చినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ ఈ జ్యువెలరీ సెట్స్ కానీ ప్రతిదీ ఇప్పుడు ఆఫర్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఆఫర్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు కనుక నా నెంబర్ సేవ్ చేసి స్టేటస్లు చూస్తుంటే ఆఫర్ ఉన్న టైంలో బుక్ చేసుకుంటే కనుక చాలా అంటే చాలా రీజనబుల్గా వస్తుంటాయి. ఒక్కోసారి 500, 600 అమ్మే జ్యువెలరీ సెట్ని కూడా ఒక్కొక్కసారి 300కే ఇస్తుంటారు సప్లయర్స్. అలా టైంలో వాళ్ళు తక్కువ ఆఫర్ ఇచ్చినప్పుడు నేను కూడా తక్కువ ఆఫర్లోనే పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ టైంలో తీసుకుంటే కనుక మీకు రీజనబుల్ రేట్లో వచ్చేస్తాయి. ఇలా కాకుండా ఒక్కొక్కసారి వీడియోలో అంటే పోస్ట్ చేసే టైంకి అది సేల్ అయి ఉండిపోవచ్చు. సో దాని బదులు మీరు వాట్సాప్లో అయితే ఎప్పటికీ అప్డేటెడ్గా పెడుతూ ఉంటాం కాబట్టి ఉన్న కలెక్షన్ అయితే మీరు ఈజీగా ఫాస్ట్గా బై చేయొచ్చు.
సో ఈరోజైతే ఆల్మోస్ట్ నేను పోస్ట్ చేసిన ఈ వీడియోలో కలర్స్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా బాగున్నాయి. ఈవెన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కార్డ్ సెట్స్ కూడా యాడ్ చేశాను పిక్స్. అలాగే 2 పీసెస్ సెట్స్ వీనెక్లో ఉన్నవి. ఇవి మనము సింపుల్ వేర్కైనా యూజ్ చేయొచ్చు, జస్ట్ కొంచెం పార్టీ వేర్గా కూడా యూజ్ చేయొచ్చు. మరీ హై పార్టీస్కి అయితే కాదు, ఒక చిన్న స్మాల్ పార్టీస్కి అయితే యూజ్ చేయొచ్చు. అలాగే అంబ్రెల్లా మోడల్స్ కానీ ప్రతి మోడల్ చూపించానండి ఈ వీడియోలో, చాలా బాగున్నాయి మీరు చూసినట్లయితే కనుక. సో అలాగే నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో కూడా different different jewellery sets designs కానీ, శారీస్ జిమ్మిచ్చు శారీస్ కానీ, డోలా సిల్క్ కానీ రకరకాల శారీ కలెక్షన్స్తో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీ ముందుకు వస్తానండి. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొకరికి సజెస్ట్ చేసే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. వాళ్ళు కూడా నా ఛానల్ని చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి. మరొక నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ కలుస్తాను. బాయ్.